Ongole నగరంలో ఇరవైవ డివిజన్ నందు తెలుగుదేశం పార్టీ సంబరాలు అంబరాన్నంటాయి. తెలుగుదేశం జనసేన భాజపా కూటమి అత్యధిక మెజార్టీతో అధికారంలోకి రావడాన్ని స్వాగతిస్తూ ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. డివిజన్ అధ్యక్షులు బోయపాటి హరిబాబు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో పార్టీ శ్రేణులు పాల్గొనే ఆనందంతో వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచుతూ పార్టీ విజయకేతనాన్ని ఎగురవేస్తూ వేడుకలు జరుపుకున్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమై రామరాజ పాలన వచ్చిందన్నారు. కార్యక్రమంలో నూట అరవై నూట అరవై మూడు బూత్ కన్వీనర్లు, పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
అన్న వస్తున్నా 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 వస్తున్నా.
హరిబాబు నాయకత్వం, హరిబాబు నాయకత్వం, నాయకత్వం.
అది కాదు కన్నా మీరు అటు మీరు అటు పెడితే బాగుంటుంది. మీరు అట్టాలండి, అట్లా పెట్టండి. ఓకే నొక్కండి. అయ్యో సుబ్బారావు రామన్నారా, మీరు కూడా పెట్టండి కొంచెం. రైట్.
ఈరోజు వచ్చేసి జరిగినటువంటి కౌంటింగ్లో మనకు వచ్చేసి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లుంటే వాటిలో దగ్గర దగ్గర నూట అరవై నూట అరవై సీట్లు మనకి వచ్చే పరిస్థితిలో ఉన్నాయి. వాటిలో అయితే ఒక పది సీట్లు ఇంకా అనౌన్స్ చేయలేదు, మిగతాయి కూడా మీ అన్నీ కూడా మనకు అనౌన్స్ చేశారు. వాటిలో భాగంగా మనకి ఒంగోలులో వచ్చేసి మనకు అసెంబ్లీ జనార్దన్ గారు వచ్చేసి ముప్పై నాలుగు వేల వంద ఓట్లతోటి మెజార్టీ సాధించి అక్కడ విజయం సాధించారు. దీనికి కోసం కష్టపడినటువంటి ఇరవై వార్డు ఇరవై వార్డు ఇరవై డివిజన్ యొక్క కార్యకర్తలకి ఇక్కడ వచ్చేసి ఐదు వందల ఆరు ఓట్ల మెజార్టీ సంపాదించారు రెండు బూత్లకు గాను. వాళ్ళందరికీ కూడా ఆ బూత్ కన్వీనర్స్కి, ఆ వార్డులో ఉన్నటువంటి బూత్ డివిజన్ పార్టీ నాయకులకి, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్కి, ముఖ్య నాయకులకి అందరికి కూడా నా యొక్క, అంటే నేను క్లస్టర్ ఇన్ఛార్జి పనిచేశాను కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విజయాన్ని సాధించి పెడతాం నా యొక్క అవకాశం కల్పించిన జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. అలాగే.
ఇరవై ఒకటో డివిజన్ కార్యకర్తలకి, అభిమానులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జనార్దన్ గారి గెలుపు కోసం ఎంతో కష్టపడి కృషి చేసిన అభిమానులందరికీ కూడా మరొక తడ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక రాక్షస పరిపాలన చవి చూసాము. ప్రతి ఒక్కరు ఇంట్లో నుంచి రావడానికి కూడా భయపడిన వాళ్ళు. ఈరోజు ఏ విధంగా మహిళా తల్లులు కానీ మగవాళ్ళు కానీ కలిసి మోకంలో ఎయిటీ పర్సెంట్ ఓటింగు ఒక పార్టీకే వచ్చినాయి అంటే మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ గెలుపుని మనం ఒక విజయోత్సవంలాగా కాకుండా రాబోయే కాలంలో మనం కూడా గర్వపడకుండా, ఒక గర్వం మహాంధకారంతోనే అతను అధికారం కోల్పోయాడు కాబట్టి మనం ఆ విధంగా పో ఆ పోకడలు పోకుండా మంచితనం, మానవత్వాన్ని కలుపుకొని అందరితో కలిసి పని చేసుకుంటే ఎంతో విజయాలు సాధించిన ఒక తడ ప్రజలు నిరూపించారు. కాబట్టి ప్రజలందరూ రేపు ఎం ఎంపీ గారు కూడా ఇంకా కౌంటింగ్ జరుగుతుంది, ఆయన కూడా గెలుస్తారు. కాబట్టి ఈ ఇద్దరు కూడా మనం ఎంతో సాదరంగా ఆహ్వానించి రేపు ఒక మనం విజయోత్సవం ర్యాలీలాగా చేసుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు.
ఈరోజు జరిగిన కౌంటింగ్లో మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దామచర్ల జనార్దనం అఖండ మెజార్టీతో గెలిచాడు. దానికి మన మన డివిజన్ తరపు నుంచి దాదాపు ఐదు వందల ఆరు ఓట్ల మెజార్టీతో గెలిపించినందుకు ముందుగా మన డివిజన్లో కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులందరికీ నా డివిజన్ తరపున నా ధన్యవాదాలు. కష్టపడి బాగా పనిచేశారు ఈ నెల రోజుల నుంచి, వాళ్ళందరికీ నా అభినందనలు. అలాగే మాగుంటం కూడా ఓట్లేసి గెలిపించినందుకు మనందరికీ ధన్యవాదాలు. రాబోయే కాలంలో మీకు అందరికీ నేను అండగా ఉండి ఈ డివిజన్లో ప్రతి ఒక్కరు ఎవరెవరు పనిచేశారో వాళ్ళందరికీ నేను గుర్తుంచుకొని వాళ్ళందరికీ జనాల దగ్గర మీకు కావాల్సిన పనులు తీసుకుపోయి చేపించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ సమయంగా మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
ఎలక్షన్లో మనము ఎంతో అత్యధిక మెజార్టీ, ఊహించని మెజార్టీ మనకి ఎంతో మంది వచ్చింది. జనార్దన్ గారు ముప్పై వేల పైచిలుకుతో గెలిచున్నారు. అలానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు డెబ్బై వేల మెజార్టీతో గెలుస్తారు. కౌంటింగ్ జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇటువంటి అహంకార పాలన కాకుండా మంచికి మారుపేరైన తెలుగుదేశం పార్టీ మంచి పనులు చేస్తూ ఐదు సంవత్సరాలు ఒక టర్మ్ ఇస్తేనే వాళ్ళకి ఎటువంటి పని లేకుండా సోమరిపోతులను చేసి ఖాళీగా కూర్చోబెట్టి అహంకార భావంతో ఎట్లా ఉంచారో ఆ విధంగా ఇక అసలు వాళ్ళకి ఈ పనులకి చేసే అవకాశం కూడా లేకుండా ఎన్నో పనులు చేయటానికి, ఏ పనులు ఉన్నా కూడా ఎన్నో చేయటానికి తెలుగుదేశం పార్టీ ముందుంటుంది.